Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన ఛానల్లో మటన్ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొంతమందికి చికెన్ పచ్చడి చేయాలన్నా మటన్ పచ్చడి చేయాలన్నా చాలా ఇబ్బంది పడుతుంటారు. సో పాడైపోతుందేమో అని చెప్పి అలా నేను పాడవ్వకుండా ఎలా పచ్చడిని రుచిగా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఎక్కడ పాయింట్స్ అనేవి మిస్ అవ్వకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. అప్పుడే మనకు ఏ క్వాంటిటీ ఎంత వేయాలో అనేది అర్థమవుతుంది. సో ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. మటన్ పచ్చడి కోసం నేను ఇక్కడ 1 కేజీ వరకు అయితే లేత మాంసం అయితే తీసుకున్నాను. లేత మాంసం అయితేనే పచ్చడికి చాలా బాగుంటుంది. ముక్క తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న ముక్కలుగా మటన్ అయితే 1 ఇంచు వరకు అయితే కొట్టించుకోవాలి. మరి గట్టిగా కొడితే ముక్కలు అనేవి క్రిస్పీగా అయ్యి సరిగా ఉడకవు కాబట్టి కొంచెం లేత మాంసం అయితేనే తీసుకోవాలి. నేను తీసుకున్న మటన్ని శుభ్రంగా 2 నుంచి 3 సార్లు అయితే వాష్ చేసుకొని నీళ్ళన్నీ వడిసిన తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్లోకి అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అర టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ మెత్తటి సాల్ట్ను కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద స్పూన్ అప్పుడే ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇది ఒకసారి ఇవన్నీ కూడా ముక్కలకు పట్టే విధంగా ఒక 2 to 3 minutes పాటు అయితే కలుపుకోండి. ఒక చిన్న గ్లాస్, టీ గ్లాస్ అన్నమాట, నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. మనకు ఆల్రెడీ మటన్ వాష్ చేసుకున్నాం కదా, అదే వాటర్ అయితే కొంచెం ఉంటుంది. ఎంత వాటర్ ఉన్నా కానీ కొన్ని వాటర్ వేయకపోతే ముక్క అనేది సరిగా ఉడకదు కాబట్టి ఖచ్చితంగా కొన్ని వాటర్ అయితే వేసుకొని ఉడికించుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఇక్కడ నేను లేత మాంసం తీసుకున్నాను కదా, 3 విజిల్స్ అయితే తీసుకున్నాను. అదే ఒకవేళ ముదురు మాంసం అయితే 5 వరకు విజిల్స్ అయితే తీసుకొని లోపల ఎయిర్ అంతా పోయేంత వరకు ఉంచుకోండి. ఒకసారి కుక్కర్ మూత తీసి అయితే చూపిస్తున్నాను చూడండి. 3 విజిల్స్ తర్వాత మనకు వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయాయి. కొంచెం వాటరే ఉన్నాయన్నమాట. ఆ వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించుకోండి. ఒకవేళ టైం లేదు అనుకుంటే వాటర్ని తీసేసి కూడా మనం ఉడికించుకోవచ్చు. నేను ఇక్కడ వాటర్ ఏం తీసేయలేదు, హై ఫ్లేమ్లో పెట్టి నీళ్ళని ఎగిరిపోయేంత వరకు ఉడికించాను. 3 విజిల్స్ తర్వాత ముక్క అనేది సాఫ్ట్గా అయిపోయింది చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా. ఇలా వచ్చిన తర్వాత కాసేపు స్టవ్ని అయితే ఆపేసి ముక్కలను అయితే చల్లారనివ్వండి. ముక్క చల్లారిన తర్వాత ఆయిల్లో వేయించుకుంటేనే మనకు పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా ఎక్కువ రోజులైతే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ముక్కని చల్లారేంత వరకు అలా పక్కనుంచండి.
ఇవి చల్లారేలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెనైతే పెట్టుకున్నాను. అందులోకి 400 గ్రాముల వరకు అయితే పల్లి ఆయిల్ని అయితే తీసుకొని సిమ్లో పెట్టి వేడి చేస్తున్నాను. మరోపక్క ఇంకొక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను కూడా యాడ్ చేసుకున్నాను. ఇదంతా మసాలా కోసం. 10 లవంగాలు, 10 మిరియాలను కూడా యాడ్ చేసుకున్నాను. 1 ఇంచు దాల్చిన చెక్కను కూడా వేసుకున్నాను. అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోండి. చెక్క అనేది ఎక్కువగా వేసుకోవద్దు, మళ్ళీ మసాలా అను ఫ్లేవర్ను డామినేషన్ అయితే చేస్తుంది కాబట్టి నేను ఇక్కడ 1 ఇంచు మాత్రమే తీసుకున్నాను. ఇవన్నీ వేగిపోయాయి, వీటిని చల్లారనివ్వండి. ఇప్పుడు మనం ఇంతకుముందు ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ అయితే వేడైపోయింది, నూనె అయితే కాగిపోయింది. బాగా కాగాల్సిన అవసరం లేదు, మీడియం ఫ్లేమ్లో కాగినా సరిపోతుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు తీసుకున్న మటన్ ముక్కలను అయితే యాడ్ చేసుకున్నాము. మటన్ ముక్కలు ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. మరోపక్క మనం ఇంతకుముందు రెడీ చేసుకున్నాం కదా ధనియాలు, అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకొని కొంచెం మెదిగిన తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని కొంచెం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచాలి. ఈలోపు చూడండి ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ప్రిపరేషన్ 1 కేజీ మటన్ పచ్చడి కదా, అందువల్ల నేను ఇక్కడ హాఫ్ కేజీ ఒకసారి, హాఫ్ కేజీ ఒకసారి అయితే ఇలా ఆయిల్లో వేయించుకుంటున్నాను. ముక్క అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటేనే ముక్క అనేది మెత్తగా ఉంటుంది. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టి వేయించినట్లయితే ముక్క అనేది క్రిస్పీగా అయ్యి తినేటప్పుడు పంటికి గట్టిగా నారలాగా సాగుతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, మరి లో ఫ్లేమ్లో కూడా వేయించుకోకూడదు. ఇక్కడ ఒకసారి చూసుకొని ముక్క అనేది సాఫ్ట్గా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా 2 సార్లు కూడా మటన్ ముక్కలను అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను చూడండి. ఇలా ఒక బౌల్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మాత్రమే మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న మటన్ ముక్కల్లో అదే ఆయిల్లోకి స్టవ్ని సిమ్లోకి అయితే చేసుకొని కొంచెం చల్లారనివ్వండి. మరి పూర్తిగా చల్లాల్సిన అవసరం లేదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు నేను 4-5 ఎండుమిరపకాయలను వేసాను. ఎండుమిరపకాయలను వేసే చికెన్ పచ్చడి కానీ మటన్ పచ్చడి కానీ చాలా టేస్ట్ అయితే వస్తుంది. పచ్చడి ఊరినా కొద్దీ ఈ మిరపకాయలు చాలా టేస్ట్ అయితే ఉంటాయి. చూడండి ఇక్కడ మంచిగా అయితే పోపు అయితే వేగిపోయింది. ఇలా ఇవన్నీ కూడా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 నుంచి 4 వరకు కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
మనం ఈ పోపులో వేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు, మిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు వేగించుకోండి. అప్పుడే మనకు పచ్చడి అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ని సిమ్లోకి టర్న్ చేసుకొని కొంచెం ఆయిల్ చల్లబడిన తర్వాత 2 గరిటెల వరకు కారం యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మనకు కారం తక్కువగా అనిపిస్తే 3 డేస్ తర్వాత పచ్చడి కలుపుతాం కదా, అప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. అరకప్పు మెత్తటి సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి ఈ ఆయిల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. పచ్చడి ఎక్కువ కాలం అంటే 4 నెలల వరకు, 5 నెలల వరకు పచ్చడిని నిల్వ చేసుకోవాలి అంటే 500 గ్రామ్స్ ఆయిల్ వేసుకుంటే మంచిగా ఆయిల్ అయితే ఉంటుంది. ఒకవేళ ఫాస్ట్గా కంప్లీట్ చేస్తారు అని అనుకుంటే 400 గ్రామ్స్ ఆయిల్ సరిపోతుంది. నేను ఇక్కడ 400 గ్రామ్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అది మీ ఆప్షనల్. చూడండి, ఇక్కడ మనం వేసుకున్న కారం, ఉప్పు అంతా కూడా కరెక్ట్గా కలిసిపోయింది ఆయిల్లో. ఇప్పుడు చల్లారిన తర్వాత మటన్ ముక్కల్ని కూడా ఈ పేస్ట్లో అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా కూడా మటన్ ముక్కలకి బాగా పట్టాక ఇప్పుడు మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకొని మసాలా కూడా ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి ఉప్పు కారం అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువైనా పర్లేదు, మనం 3 డేస్ తర్వాత కలుపుతాం కదా, అప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా కలుపుకొని పూర్తిగా పచ్చడిని అయితే చల్లారనివ్వండి. నేను ఇక్కడ ఇందులోకి 4 వరకు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. మనం నిమ్మరసం వేయడం వలన పచ్చడి అనేది మంచి టేస్ట్తో పాటు ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట. అందువల్ల నిమ్మకాయలు అయితే వేస్తున్నాను. ఇక్కడ నిమ్మకాయలంతా కూడా మనం పిండాక ఒకసారి బాగా కలుపుకోండి. నిమ్మరసం అంతా కూడా పచ్చడిలో కలిసేంత వరకు కలుపుకోండి. 3 డేస్ తర్వాత ఉప్పు కారం అనేది ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు మీ రుచికి తగ్గట్టుగా. అంతే అండి, అసలు ఎక్కడ పాడవకుండా మనం చికెన్ పచ్చడి కానీ మటన్ పచ్చడి కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక్కసారి కామెంట్ కూడా చేయండి. మరి మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.